Hello buddies, good morning to all. ఎందుకంటే నేను 2-3 రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నాను ఈ వేసవిగా ఈ శీతాకాలంలో మంచి మంచి ఫొటోస్ తీసి మంచి మంచి విజిటింగ్ ప్లేసెస్ మీకు నేను తీసుకొచ్చి నా వీడియోలో చూపించాలని. ఇప్పుడు నేను పెట్టిన ఫస్ట్ కొంచెం కొన్ని ఫ్యూ సెకండ్స్ అది ఆసమైన పిక్స్, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ పోతా ఉన్నాను. ఓకేనా? ఇక్కడ చూడాల్సిన చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయి. అంటే మనకి ఏవో కోటలు ఇవన్నీ కనిపించాలని కాదు, కొన్ని కొన్ని న్యాచురల్గా కనిపించేవి ఆనందాలు, మన కళ్ళకి విజిబిలిటీ అంతా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టు చెట్టు పేరు, ఇక్కడ చూపిస్తున్న చెట్టు చూస్తారు కదా, ఆ చెట్టుకి మనకి ఎలా ఎంత మంచి ఫ్లవర్స్ కాసాయో, మన కాగితాల పూలు ఎలాగో అలా ఆ చెట్టులాగా ఉంటుంది ఇది. బట్ ఈ ఎగ్జాక్ట్గా నేమ్ అయితే నాకు తెలియదు, నేను మ్యాక్సిమం కనుక్కుంటాను ఈ ఫ్లవర్కి. ఈ ఒక్క దగ్గరనే కాదు, చాలా ఏరియాసెస్లో ఉంటాయి, బట్ ఈ ఏరియాలో కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. నియర్ బై మనకు పార్కులోనే ఉంది ఇది. నిన్న నైటే చూశాను యాక్చువల్గా, కాకపోతే ఈరోజు మార్నింగ్ మేము ఎలాగో జాగింగ్కి వెళ్తాం కాబట్టి తీసుకొని వచ్చేసాను. సో ఇది ఒక్కటేనే కాదు, బెంగళూరులో most of places visiting places ఉన్నాయి. సండే సాటర్డే వచ్చిన techie boys and techie girls enjoy it. ఎందుకంటే న్యాచురల్ చూసినంత ఫ్రీడమ్ ఇంకొక దాంట్లోనూ దేంట్లోనూ రాదు. మనం మందు తాగితే కిక్ ఎలా వస్తుందో న్యాచురల్ చూస్తే అంత కిక్ వస్తుంది, నేచురల్ లవర్స్ కానీ న్యాచురల్గా ఉండే వాళ్ళు కానీ. ఓకే, ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. యాక్చువల్గా మనం సినిమాటిక్గా సినిమాలో చూసినట్టుగా విధంగానే ఉంటాయి ఇవి. ఎందుకు అంటే అంత న్యాచురల్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే గ్రీనరీ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ఒక్క చెట్లకు మాత్రమే పూలు కాస్తాయి ఈ సీజన్లో, మిగతావన్నీ ఆకులు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు శీతాకాలం కాబట్టి అన్ని చెట్లకు ఆకులు రాలిపోతూ ఉంటాయి. ఇదేమో ఫస్ట్ ఆకులు రాలిపోగానే ఫ్లవర్స్ స్టార్ట్ చేస్తుంది ఈ చెట్లు. ఈ చెట్లు నేమ్ అయితే త్వరలోనే మీకు కనుక్కొని నేను చెప్తాను. ఇంకొకటి ఏమంటే ఇక్కడ అంతా BTM second stage అనమాట. ఇది ఉడిపి గార్డెన్ అంటారు దీన్ని. ఓకే, ఇదో సెకండ్ క్రాస్ సెకండ్ రస్తా, అంటే ఒకటి రెండో క్రాస్లో రెండో రస్తా అనేది దాని అర్థం. అందుకని కొంచెం నీట్గా క్లియర్గా చూపించాలనేసి ఇదంతా తీస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఈ పార్కు మనకు. ఇంకొకటి ఏమంటే ఈ నుంచి జస్ట్ కొంచెం ఫ్యూ సెకండ్స్ మనం ఒక 2-3 మినిట్స్ నడిస్తే చాలు, అక్కడ ఒక పెట్రోల్ బంక్ వస్తుంది నియర్ బై. ఈ పెట్రోల్ బంక్ దగ్గర వచ్చేసి ఒక బస్ స్టాప్స్ వస్తాయన్నమాట. ఇట్లా మారుతల్లి కానీ ఇట్లా ఎలక్ట్రానిక్ సిటీ వెళ్ళేదానికి కానీ అన్నిటికీ ఇక్కడ నుంచే వస్తాయి. ఓకే గైస్, ఇక్కడ మీరు ఎక్కడెక్కడ వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ జయదేవ్ కానీ ఇట్లా బనశంకరి కానీ బన్నేరుఘట్ట కానీ వెళ్ళాలి అనుకుంటే కొంచెం ముందుకు వచ్చేసి ఆ ఏరియాను మీరు చూసినట్లయితే ఇదో ఇక్కడ ఇంకొకటి ఫేమస్ అయింది ఏమంటే నందిని. కర్ణాటకలో ఫేమస్ ఏమంటే నందిని. ఇంకా నీకు తెలుసు, అందరికీ తెలుసు అనమాట. నందిని అంటేనే ఒక పెద్ద ఫేమస్. ఓకే, మన తిరుమలకు కూడా లడ్డు లడ్డుకు నెయ్యి ఆదరించేది కూడా నందిని అనుకుంటున్నాను నేను. ఓకేనా, ఎగ్జాక్ట్గా నాకు ఇన్ఫర్మేషన్ తెలుసు. ఇప్పుడు చేస్తున్నారో లేదో నాకు తెలియదు. చూస్తున్నారు కదా ఎంత న్యాచురల్గా ఉన్నాయో అసలు. పొద్దు పొద్దున్నే వచ్చేసి ఇక్కడ చాలా ఓల్డ్ అంకుల్ అందరూ వాకింగ్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు లేచినంత ఫాస్ట్ కూడా మనం లేయలేకపోతా ఉన్నాం మనం ఉండే సిచ్యువేషన్లో. ఈ చెట్టు చూడండి, అదే పనిగా చూపించాను. ఈ చిన్న ఎండిపోయిన చెట్టు, సగం ఎండిపోయింది, సగం చచ్చిపోయింది అనమాట. చాలా బాగుంది అని చూసేదానికి. అందుకనేసి జస్ట్ అట్లా ఒక లుక్ వేసి ఇక్కడ ఉంది కదా మనకు బేస్కామ్. బేస్కామ్ అంటే ఇది ఇంకా గవర్నమెంట్కి సంబంధించింది అనమాట. ఇదే వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కడతామన్నమాట బేస్కామ్లో అంటే. ఇది కూడా వచ్చేసి జస్ట్ ఈ కార్నర్ సిగ్నల్ దగ్గరనే ఉంటుంది మనకు. మనకి ఎటువంటి అంటే బీటీఎం ఏరియా వరకు మనకి ఏమైనా హెడ్ ఆఫీస్ ఉంది అంటే బీటీఎం వాటర్ ట్యాంక్ అంటారన్నమాట. కొంచెం ముందుకెళ్తే ఇదే ఈ ఏరియా అని చెప్పింది. ఈ బస్ స్టాప్లో వచ్చేసి నిలబడ్డామంటే ఇట్లు మేము చూపించేది అది ఇట్లా ఇక్కడ నుంచి బస్సెస్ వస్తాయన్నమాట ఆపోజిట్లో. అక్కడ లోపలికి వెళ్తే బీటీఎం సెకండ్ స్టేజ్ కంప్లీట్గా లోపలికి వెళ్తావు. ఇక్కడ నార్త్ గాయస్ ఎక్కువ ఉంటారు. ఇక్కడ సిగ్నల్ వస్తుంది అనేసి పరిగెత్తా ఉన్నాను. అందుకే కూడా ఫొటోస్ కానీ వీడియో కానీ షేకింగ్ కూడా అవుతూ ఉంది. ఇంకొకటి ఏమంటే ఇక్కడ నుంచి జస్ట్ ఇదో ఈ సిగ్నల్ కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే కొంతమంది చూడండి ఓవర్ క్రాస్ చేసేసి బయటకు వచ్చేస్తూ ఉంటారు. కొంతమంది చాలా కూల్గా వెళ్తూ ఉంటారు. ఇదో ఇక్కడ నుంచి ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు కదా చూడండి, అలా ఉంటుందన్నమాట. సో బీ కేర్ఫుల్ గాయస్, ఎప్పుడైనా క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఒక 2 నిమిషాలు ఆగనా ఆగండి, లేకుంటే అంత ఫుల్ స్టాప్ అయిపోయినాకైనా వెళ్ళండి. మనం ఏమో అనుకుంటాం కానీ మన వెనకాల ఉండేవాడైనా ఫాస్ట్గా రావచ్చు. ఓకే, అదనే కాకుండా ఇక్కడ చూడండి సిగ్నల్స్ ఎలా పడ్డాయి చూసారు కదా. ఆ సిగ్నల్ కోసం అని నేను జస్ట్ అక్కడ కొన్ని సెకండ్స్ వెయిట్ చేశాను, ఎందుకంటే బ్లూ అండ్ రెడ్ ఎల్లో పడతాయి. చూడండి మళ్ళీ ఇప్పుడు పడింది కదా. అలా ఆ సిగ్నల్ కోసం అనేసి జస్ట్ ఒక మూమెంట్ కోసం అని వెయిట్ చేశాను. నాకైతే బాగా చాలా బాగా వచ్చింది ఇది. ఓకే గైస్, మీరు కూడా ఈ ఏరియాలో మీకు ఏమైనా కావాల్సిన అంటే ఇంకొకటి మెయిన్ థింగ్ ఏమంటే ఇక్కడ జస్ట్ ఈ వెళ్ళకి వచ్చాను కదా, నేను ఇప్పుడు నిలబడుకొని ఉండే ఏరియాలో ఇన్స్టిట్యూట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఎవరైతే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ట్యాప్ అకాడమీ అని ఒకటి ఉంటుంది, అచీవర్ IT అని ఒకటి ఉంటుంది, ఇంకా చాలా చాలా మెయిన్ మెయిన్గా ఉన్నాయన్నమాట. ప్రజీత్ సింగ్ అనేసి అంత చాలా బాగుంటాయి ఇక్కడ. బట్ మీరైతే ఎంక్వైరీ చేసుకోండి, బాగుంటాయి అని నేను జస్ట్ చెప్పేంత వరకే. ఓకేనా. ఇక్కడికి వచ్చాను, ఇంకా కొంచెం వచ్చేస్తే మెట్రో స్టేషన్ ఉందన్నమాట. మెట్రో స్టేషన్ కూడా ఒకసారి చూపిద్దాము. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ ఒక పార్క్ ఉంటుంది, అంటే అపార్ట్మెంట్స్. ఈ డిజైన్ చాలా బాగా చేశారనేసి ఆ డిజైన్ చూద్దామనేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నాం AV2, A2V అంటే అబ్జల్యూట్లీ బార్బిక్యూ అనమాట.
ఏదో ఇక్కడ పైన స్ట్రక్చర్ వర్క్ కానీ ఇదంతా చూపిద్దాము ఒకసారి దగ్గర నుంచి. అంటే చాలామంది బస్సుల్లో వెళ్తా వెళ్తా అంతా అబ్జర్వ్ చేసే ఉండారు కాబట్టి నేను అదే పనిగా వెళ్ళి మీకోసమని నేను చేస్తూ ఉన్నాను. నాకు యాక్చువల్గా పని ఏమీ లేదు, నేను జస్ట్ వాకింగ్కి వెళ్ళాను. బట్ కాకపోతే అలా దగ్గరికి వెళ్ళి చూసేంత టైం ఎవరికి ఉండదు. ఎందుకంటే బైక్లోనో కార్లోనో బస్సులోనో దేంట్లో దాంట్లో పోతూనే ఉంటాము. జస్ట్ చూసి ఉంటారు కానీ అంత అబ్జర్వ్గా క్లియర్గా ఏమి అబ్జర్వ్ చేసి ఉండరు. చేసిన వాళ్ళు చేసి ఉండొచ్చేమో, బట్ చాలామంది చేసి ఉండకపోవచ్చేమో అని నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, మెట్రో స్టేషన్ కింద నైట్ వర్క్ చేసి ఆటో వాళ్ళు చాలా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు పాపము. ఎందుకంటే నైట్ అవుట్లు ఎక్కువ ఏదో నాలుగు పైసలు వస్తాయి అనేసి ఆటో వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. అందుకోసమని ఈ ఏరియాకి వచ్చేసాను. అంటే ఇదే బిల్డింగ్, మెట్రో బిల్డింగ్ అంతా చూపిద్దామనేసి. ఇక్కడే నియర్ బై ఈ మెట్రో స్టేషన్ పక్కలోనే బీటీఎం వాటర్ ట్యాంక్ అనే ఏరియా ఉంటుంది. వాటర్ ట్యాంక్ అనే ఏరియా అంటే అందరికీ చాలామంది తెలుసు. ఎవరైనా బీటీఎం అన్నారంటే బీటీఎంకి బెస్ట్ ఫేమస్ అయిన ప్లేస్ ఏమంటే వాటర్ ట్యాంక్ అంటారు. ఓకే గైస్, ఇది ఇంకొకటి. ఇప్పుడు ఇక్కడ పిల్లర్స్ కానీ అంతా చూపిస్తున్నాం కదా, లైటింగ్స్ కానీ ఆ పైన. ఓకే, ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే మీరు క్లియర్ కట్గా చూసారో లేదో, ఎంత నీట్గా ఉందో చూడండి. చూసేదానికి దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటుంది. అందుకనేసి మీకు జస్ట్ ఒక వ్యూ, ఓవర్ వ్యూ కోసం అనేసి నేను ఈ యొక్క వీడియో తీశాను. నాకైతే చాలా బాగా నచ్చింది, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. So please like and share, subscribe చేయొచ్చు కదా. నేను చేయొచ్చు కదా అనేసి కొత్తగా మాట్లాడుతూ ఉన్నాను ఈ మధ్య. ఓకే, ఇప్పుడు ఇది ఇంకొక ప్లేసెస్ అనమాట. ఇది కొంచెం ముందుకెళ్తే వేరే అండర్ కన్స్ట్రక్షన్ వర్క్లో జరుగుతుందనమాట. ఓకే, ఇది మెట్రో కంప్లీట్గా కొంచెం లెంతీగా వచ్చినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. అది ఈ సైడ్ అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఆ సైడ్ కన్స్ట్రక్షన్ బాకీ ఉంది. ఇందాక చూపించిన మెట్రో స్టేషన్కి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఓకే గైస్, ఈ వీడియో చాలామందికి నచ్చుతుంది. ఎందుకంటే న్యాచురల్గా నేను ఏదో ఇక్కడ ఉంది చూడండి, ఎఫ్ఎన్సి కార్ వస్తూ ఉంది. ఆ కారు మూమెంట్ చూడండి ఎలా ఉంది, ఒక రేంజ్లో ఉంది కదా. మనం అంతా ఎడిటింగ్ తీసినంత వేలుగా.